జ్యోతిరావు పూలే మహిళా డిగ్రీ కళాశాల ఊరికి దూరంగా పెట్టారు. అగ్రికల్చర్ అండి. దీన్ని స్థాపించడం జరిగింది, కానీ వాళ్ళకి సౌకర్యాలు లేక కోళ్ళ షెడ్లో వాళ్ళకి ఏర్పాటు చేశారు. వాళ్ళకు ఈ వర్షాలు పడితేనేమో పాములు తేళ్ళు వస్తాయి, లేకుంటే ఎండకు మాడిపోయారు. ఇప్పటివరకు 2 సంవత్సరాల నుండి ఎండకు ఈ కోళ్ళ షెడ్లో ఆ రేకుల మధ్యలో 240 మంది విద్యార్థినీలు మాడిపోయారు. ఇక్కడ ఉన్న టీచర్లు కానీ ప్రిన్సిపాల్ కానీ మాడిపోయారు. వాళ్ళు ఎలాంటి ఇంతవరకు ఇన్ఫర్మేషన్ చేయలే, దానినే కష్టాలు పడుతున్నారు. కానీ మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మేము వచ్చాము. ఈరోజు వారికి వర్షం పడితే తేళ్ళు పాములు వస్తాయి. ఊరికి దూరంగా ఉండడం వల్ల సెక్యూరిటీ లేదు. ఆడపిల్లలు ఊర్లో ఉంటేనే సెక్యూరిటీ ఉండదు. ఇంత దూరంగా పెట్టి 8 కిలోమీటర్ల దూరంలో ఆడపిల్లల్ని పెట్టి ఒక రేకుల షెడ్లో పెడితే ఎలా ఉంటుంది? తొందరగా గవర్నమెంట్ ఇంతకుముందు స్థలం చూసింది, పైసలు వాపసు అవుతాయి పోయినాయని తెలిసింది. ఆ డబ్బులు వెంటనే వెనక్కి తెచ్చి ఎమ్మడే కట్టాలి. ఇప్పుడు 2 లక్షలు కిరాయి ఇస్తున్నారు. అదే 2 లక్షలు పెడితే వనపర్తిలో మంచి కాలేజీ ఒక బిల్డింగ్ వస్తుంది. వాళ్ళు వెంటనే తక్షణమే ఆ బిల్డింగ్లోకి తరలించాలని, ఇదే కిరాయి వనపర్తిలో పెడితే ఏసీ రూమ్లో వస్తాయని తెలుపుతూ ఈరోజు మేము ఈ ప్రోగ్రాం చేస్తున్నాము. విద్యార్థులకు రక్షణ ఇవ్వాలి, వాళ్ళకి వెంటనే వనపర్తిలో మంచి బిల్డింగ్లోకి తరలించాలని మేము కోరుతున్నాము.
అఖిలపక్ష ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఇక్కడికి రావడం జరిగింది. ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ కమిటీ సభ్యులు గంధం నాగరాజు గారు, అఖిలపక్ష ఐక్య వేదిక అధ్యక్షులు సతీష్ గారు, అదేవిధంగా టీడీపీ నాయకులు కొత్తగొల్ల శంకర్ గారు, అదేవిధంగా శివశంకర్ గారు, అదేవిధంగా సిపిఐ మిత్రులు అందరు కూడా ఇక్కడికి వ్యవసాయ మహిళా డిగ్రీ కళాశాలను సందర్శించడం జరిగింది. తెలంగాణ మహాత్మా జ్యోతిరావు పూలే వ్యవసాయ మహిళా డిగ్రీ కళాశాలను సందర్శించినటువంటి సందర్భంలో ఇక్కడ వచ్చినటువంటి సమస్యలు కోకొల్లలుగా ఉన్నాయి. ఈ యొక్క కళాశాల ఏర్పాటు చేసిన కానుంచి కోళ్ల షెడ్డులు ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ కనీసమైనటువంటి మౌలిక వసతులు ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కోళ్ల షెడ్డు నుంచి విముక్తి చేసి ఒక సొంత బిల్డింగ్లో ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. సొంత బిల్డింగ్ వచ్చేంత వరకైనా సరే ఒక నిర్మాణాత్మకమైనటువంటి బిల్డింగ్లో వాళ్ళకు టౌన్లోనే భద్రతగా ఉన్నటువంటి ప్లేస్లో వాళ్ళను షిఫ్ట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది సిపిఐ పార్టీ పక్షాన.